మా ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే తప్పకుండా మేము చూపిస్తున్నట్టు ఇట్లా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలన్నీ మీరు చూడాలనుకుంటే దీంట్లో చూపిస్తున్నట్టు నోటిఫికేషన్ ఆన్ చేయండి. ఇప్పుడు మనము వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ అండి, welcome to తెలుగింటి వంటలు. రేపు ఉగాది కదండి, మనకి అందరికీ మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు. నేను ఉగాది స్పెషల్ laddu తయారు చేస్తున్నానండి. దానికి కావాల్సినవి చూద్దాం రండి. చక్కెర చక్కెర తీసుకొని మనం ఒక దాంట్లో పోసుకొని దానికి కొంచెం ఒక దబరలో పోసుకొని చక్కెరని దాంట్లో కొంచెం వాటర్ పోసుకోవాలండి. ఇప్పుడైతే మనం శనగపప్పు తెచ్చుకొని ఎండలో పెట్టి బాగా ఇట్లాగా పిండి పట్టించుకొని దీన్ని కూడా జల్లెడ పట్టించుకోవాలండి. జల్లెడ పట్టేస్తే బాగుంటుంది, కానీ ఏమి రాలేదు, మనం పట్టించిన పిండి కాబట్టి నీట్గా ఉందంతా. ఆ చక్కెరలో అట్లా నీళ్ళు పోసి పక్కన పెట్టేసుకొని మనము ఏ గిన్నెతో అయితే శనగపిండి తీసుకుంటామో అదే గిన్నెతో అదే చ అంతా చక్కెర కూడా తీసుకోవాలి. నేను రెండు గిన్నెలు శనగపిండి తీసుకున్నాను, అదే గిన్నెతో రెండు గిన్నెలు చక్కెర తీసుకొని దానికి ఒక గిన్నె వాటర్ పోసి నానబెట్టి పెట్టాను. ఇప్పుడు శనగపిండి కూడా ఇట్లాగా దోశ పిండిలాగా మరీ పలసగా కాకుండా ఇంకా చిక్కగా కాకుండా ఇట్లాగా దోశ పిండిలాగా వేసుకుంటే కలుపుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండ్లు పెట్టుకొని ఆయిల్ పోసుకొని, ఆయిల్ అయితే బాగా వీటెక్కాలండి, లేకపోతే laddu బూందీ అసలు రౌండ్గానే రాదు, అది తప్పకలు తప్పలుగా అట్లా వస్తుంది. వీటెక్కాకే వేద్దాము. ఇప్పుడైతే జీడిపప్పు బాగా సన్నగా ఇట్లాగా చేసేసుకొని దాన్ని కూడా ఫ్రై చేసేసుకొని ఒక పక్కన పెట్టుకుందామండి జీడిపప్పుని. చూడండి, ఆయిల్ వీటెక్కితే ఇట్లాగా మనం వేయంగానే అదంతా పైకి వచ్చేస్తూ ఉంటుంది. వేయటమే మనకు బూందీ అయితే ఇట్లా పైకి పొంగుకొని వస్తుంది. ఆయిల్ వీటెక్కకపోతే అస్సలు రాదండి సరిగ్గా. ఇట్లా వేసుకోండి. ఇది మనం ఇంట్లో వాడుకుండే జల్లి గంట ఉంటుంది కదండి, నేనైతే దాంతో నేస్తున్నాను. బూందీ గంటలు కూడా ఉన్నాయి, కానీ అంత వెయిట్ ఎందుకులే అని చెప్పి దీంతో వేసేసాను, బాగా వస్తుంది. చూడండి, ఇట్లాగ ఉండాలండి లడ్డూకి ఎప్పుడైనా సరే బూందీ ఈ కలర్లో వేయించుకోవాలి మనం. అంటే మరీ వైట్గా కాకుండా మరీ బ్రౌన్ కలర్ కాకుండా ఇట్లా మధ్య రకం వేయించుకుంటే laddu అనేది చాలా రోజులు నిలవ ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. చూడండి, వేగిపోయింది. ఇప్పుడు దీన్ని తీసేసుకొని చూడండి ఏ కలర్లో వచ్చిందో. ఇదే కలర్లో వేయించుకుంటే laddu చాలా నిలవ ఉంటుందండి, చాలా టేస్ట్ కూడా బాగుంటుంది. ఇట్లా మొత్తము కొంచెం కొంచెంగా ఇట్లాగే వేసేసుకోవాలండి. మరి ఎక్కువ వేసుకున్నా కూడా ఒక మనకి సరిగ్గా రాదు బూందీకి. ఇట్లాగా ఒక గంట రెండు గంటలు పిండి వేసుకొని తీసేసుకొని పక్కన పెట్టుకుంటూ ఉండాలి. ఇట్లాగే బూందీ అంతా వేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి మొత్తము. మనం పిండి బూందీ కలిపి కలుపుకున్నాం కదండి శనగపిండి, అప్పుడు దాంట్లో మనం ఏమీ కలపలేదండి. సోడా కానీ వంట సోడా ఉంటుంది కొంతమంది వేస్తారండి, అది అట్లాంటివి మనం ఏం వేయలేదు. ఉట్టి నీళ్ళు పోసి శనగపిండిని అయితే కలుపుకున్నాను నేను అంతే. అట్లాంటివన్నీ ఏం వేయక్కర్లేదండి. ఇట్లా మామూలుగా వేసుకున్నా కూడా చాలా బాగా వచ్చేస్తాయి లడ్డూలు. చూడండి ఏం వేయకపోయినా కూడా మనం వంట సోడా వేస్తేనే బాగా వస్తాయి బూందీ అది అంటారు, ఏం కాదు. నేను ఏం వేయలేదు, ఉట్టి వాటర్ వేసి నీళ్ళు పోసి కలిపిన పిండి ఇది. చూడండి ఎంత నీట్గా వస్తున్నాయో. ఇట్లాగా మొత్తం వేయించి తీసేసుకొని పక్కన పెట్టుకున్నాక మనము చక్కెర పాకం పెట్టుకుంటే laddu అనేది చాలా నీట్గా తొందరగా అయిపోతుందండి. చూడండి మొత్తం రెడీ అయిపోయింది బూందీ అయితే. చూడండి ఏ కలర్లో వచ్చిందో. ఇప్పుడు నేను రెండు గిన్నెలు చక్కెర పోసాను కదండి, ఒక్క గిన్నె నీళ్ళు పోసుకున్నాను. ఇదంతా కరిగిపోయి బాగా తీగ పాకం ఉంటుంది కదండి, తీగలాగా అంటే గులాబ్ జామ్కి అట్లా తీగలాగా పట్టుకుంటాం కదండి, కొంచెం ఇట్లా చేతికి అతుక్కున్నట్టుగా ఆ పాకం వస్తే చాలండి. ఆ పాకం వచ్చేసింది. నేను ఏలకాయల పొడి వేసుకున్నాను, కొంచెము పచ్చకర్పూరం కూడా వేసేసుకున్నాను. ఇప్పుడైతే మన బూందీ అంతా దాంట్లో వేసేసుకోవడం అండి. ఆ తీగ పాకంలాగా ఇట్లా గేలు అతుక్కుంటే తీగలాగా వస్తుందండి. సేమ్ అట్లాగా చేసుకోండి, లడ్డూకి అయితే చాలా బాగుంటుంది. నేను అది తీయటం మర్చిపోయానండి, మీరు అట్లాగా చేసుకోండి. ఇప్పుడు మనం బూందీ అంతా బాగా పాకం చూడండి, బూందీ అంతా పాకంలో బాగా సరిపోయింది కరెక్ట్గా.
ఇట్లాగా మొత్తము బూందీ వేసేసుకొని పాకంలో మనం ఏలకాయలు పొడి వేసుకున్నాము, పచ్చకర్పూరం కూడా పొడి చేసేసాము. ఇప్పుడైతే రెండు మూడు టీ స్పూన్లు నెయ్యి అయితే పోసుకోవాలండి. ఉంటే ఇంకా ఎక్కువే పోసుకోవచ్చు. నేనైతే రెండు స్పూన్లు వేసానండి. అది గడ్డ కట్టేసింది అయ్యి, అందుకని అట్లాగాని బాగా గడ్డలాగా ఉంది. ఇది బూందీని కొంచెం పక్క తీసి పెట్టేసుకోవాలండి. మనం పాకంలో వేయకుండా పక్కన ఒక మిక్సీ జార్ నిండా తీసి పెట్టుకొని పొడి చేసి ఈ పా దీంట్లో వేసి కలిపామంటే laddu చుట్టేటప్పుడు మనకి మనం ఏ విధంగా చుడితే ఆ విధంగా వస్తుందండి laddu, ఎంత నీట్గా వస్తుంది. దాన్ని మనం గట్టిగా కష్టపడి ఎట్లాగా పిసికి అట్లా చేయాల్సిన అవసరం లేదు. కొంచెం లైట్గా చల్లారాక ఈ జీడిపప్పులు కూడా దాంట్లో వేసేసుకొని మనం మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు లడ్డూలు చుట్టేసుకొని టేస్టీ టేస్టీ లడ్డూలు అయితే తినేయడమే. చూడండి ఎంత నీట్గా వచ్చిందో laddu. ఎందుకంటే మనం మిక్సీ పట్టేసాం కదండి, అది బాగా గట్టిగానే మనం బాగా వేయించుకున్నాము. వేయించుకున్నా కూడా ఇట్లాగానే వేసుకుంటే మిక్సీ పట్టి laddu బాగా వచ్చేస్తుంది మనకి చుట్టుకోవడానికి. లేదంటే మనం చుట్టా ఉంటే boondi laddu బాగా వేగినప్పుడు ఊడిపోతూ ఉంటుంది. ఇది ఎంత వేయించుకున్నా ఇట్లాగ చేసుకుంటే మన laddu అయితే స్మూత్గా బాగా వస్తుంది, టేస్ట్ కూడా సూపర్ ఉంటుందండి. ఈ ఉగాదికి అయితే నేను ఈ లడ్డూలు చేశాను, మీరు కూడా తప్పకుండా చేయండి. మనకి ఏ పండగ వచ్చినా ఏ శుభకార్యాలు చేసుకున్నా మనం ముందు చేసుకునేది అయితే లడ్డే కదండి. చాలా ఇష్టంగా కూడా తింటారు పిల్లలు. టేస్టీ టేస్టీ laddu అయితే సూపర్గా రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే అదిరిపోతుందంట, పిల్లలు తిని చెప్పారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. టేస్టీ టేస్టీ ugadi special అండి laddu రెడీ. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.